వరంగల్ జిల్లా నరసంపేట పట్టణంలోని నర్వారపురం ప్రైమరీ స్కూల్ ప్రక్కన ఉన్న తొమ్మిది ఫీట్ల దారిపై జిల్లా నాయకులు ఓడ్స్ తిరుపతి మాట్లాడుతూ గత యాభై సంవత్సరాల నుండి ఈ దారి ఉందని ప్రత్యేకంగా స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి చొరవతో ప్రైమరీ స్కూల్కు ముప్పై ఐదు లక్షల రూపాయల నిర్మాణంకు కేటాయించినట్లు గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రైమరీ స్కూల్ మరియు దారి ఏమాత్రం పట్టించుకోవడం లేదని స్థానికులు వచ్చే ఎంఆర్వో ఎంపీడీఓ ఆర్డీఓ స్థానిక కౌన్సిలర్లు ఓడ్స్ అంజలి శీలం రాంబాబు దృష్టికి తీసుకుపోవడం జరిగిందని ఇప్పటికైనా ఈ దారిని కాంగ్రెస్ పార్టీ పేదల కండ తిరుపతి మీడియా మిత్రులకు నమస్కారం నా పేరు ఓర్స్ తిరుపతి వరంగల్ జిల్లా ఓబీసీ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సరాపురంలో స్కూలు సంబంధించిన జాగా కబ్జా గురిగా గురైందని కొంతమంది స్వార్థపరను ఆరోపిస్తున్నారు ఈ స్కూలు గత ఎనభై ఏళ్ళ కింద కాంగ్రెస్ ప్రభుత్వం హయంలోనే స్టార్ట్ చేసి అప్పుడు కట్టించడం భవనమే తప్ప మళ్ళీ ఏ ఏ సర్కారు కూడా ఈ స్కూలు వైపు ఈ దళితుల వైపు కన్నెత్తి చూడలేదు అదే స్కూల్ యొక్క శిథిర వ్యవస్థలో ఉండి ఈ దళితుల పిల్లలు వీళ్ళు రోజు నిత్యం కూలిపోయి వీళ్ళు పొట్ట పోషించుకునే ఇబ్బంది ఉన్న పరిస్థితులలో ఇక్కడ స్కూల్ శుద్ధ వ్యవస్థ పట్టించుకోక వీళ్ళు ప్రైవేటు స్కూళ్లకు పంపించలేక పిల్లలు చాలా అక్షరాస్యతకు దూరంగా ఉన్న ఉండడం జరుగుతుంది అది గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవ రెడ్డి గారు పిలిచిన ఫస్ట్ ఫస్ట్ ఈ కాలనీ ఏరియాకి వచ్చి చూసి ఈ స్కూలు భవనం సిద్ధ వ్యవస్థలో ఉన్నది ఇంతవరకు ఎవరు పట్టించుకోలేక చదువుకున్న పిల్లలు దళిత పిల్లలు పేద గిరిజన పిల్లలు కనుక ఈ స్కూల్ డెవలప్మెంట్ చేయడం వరకు సదుద్దేశంతో ముప్పై ఐదు లక్షల రూపాయలు వారు గెలిచిన ఫస్ట్ విడతలోనే దీన్ని మంజూరు చేయడం జరిగింది ఇరవై నాలుగు లక్షల రూపాయల స్కూల్ బిల్డింగ్ పాత బిల్డింగ్ రిపేరు మరియు దీని చుట్టూ కూడా పెన్సింగ్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది దాన్ని గత నెలలో ఇది ఐదో తారీఖు ఓపెనింగ్ కార్యక్రమం ఉండేది వర్షాల అకాల వర్షాల వలన దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఇవాళ ఇక్కడ కొంతమంది రాజకీయ లబ్ధి కోసం టిఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు గవర్నమెంట్ స్కూల్ కు సంబంధించిన భూమి కబ్జా కాబడుతున్నదని ఇక్కడ ఎలాంటి కబ్జాలు జరగట్లేదు ఇక్కడ ఈ ఒక యాభై ఏళ్ల నుంచి కూడా ఇక్కడ నివాసం ఉంటున్నారు ఈ దీని ఎంబటి ఆల్రెడీ పది ఇళ్ళు ఉంటాయి ఆ పది ఇండ్లక నివాసం వాళ్ళు దీన్ని ఈ తో ఉంటే నడుస్తున్నారు ఇవాళ వారికి దాడి కావాలి సర్కారు కాంగ్రెస్ పార్టీ నిదాదం ఏంటంటే పేదవారికి కూడు గూడు నీడ దారి ఈ మూడు కల్పించడమే ఏకైక లక్ష్యం కాంగ్రెస్ పార్టీకి దానికోసం ఇక్కడ ఉన్న ప్రజలు అయ్యా మాకు తొవ్వ అవసరం ఇన్ని రోజులు కంపౌండ్ వీడే పెరిగే నడిచిపోయినాం మాకు ఖచ్చితంగా తొవ్వ కావాలి మాకు మాకు నడవడానికి దారి లేదంటే ఉన్న ఇప్పుడు మనం కొత్తగా ఇచ్చేదేం కాదు గత యాభై ఏళ్ళ నుంచి ఉన్న వీళ్ళే కనుక వారికి తొవ్వ ఇవ్వడం ధర్మం న్యాయం వాళ్ళు కూడా పోవాలి కదా గౌరవ ఎమ్మెల్యే గారు ఆడికి అక్కడి నుంచి ఇక్కడికి పది కుటుంబాల పది కుటుంబాల కోసం తువ్వ తీయ జరిగింది తొమ్మిది పీట్ల తొవ్వ గౌరవ ఎంపీడీఓ గారికి ఆర్డీఓ గారికి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పి ఆ తొవ్వ తీయండి తీసి మిగిలిన దానికి కంపౌండ్ ఏర్పాటు చేయండి అని వారికి ఆదేశించడం జరిగింది దానికి నన్ను కూడా పోయి అక్కడ ఉండి పరిరక్షించమని చెప్తే గౌరవ ఎంపీడీఓ గారు మేము చూసి దీన్ని తొమ్మిది పీట్ల తొవ్వ తీయడానికి నిర్ణయించి తొమ్మిది పీట్లు ఓన్ మీటర్ కంపౌండ్ వరకు దానికి పిల్లర్ పక్కలు తీస్తే కొంతమంది గతంలో ఆయన టిఆర్ఎస్ పార్టీ తరఫున అధికార పార్టీలో ఒక అంశంగా పనిచేసిండు దానంగా వ్యక్తి ఇవాళ వచ్చి పల్లెళ్ళ నుంచి కూడా ఈ స్కూల్ ముఖాన తొంగిస్తులేదు ఇక్కడ స్కూల్ బాహువులు పట్టించుకోలేదు కలిసి సారికి గిరి గిరిజన పిల్లలు ఎలా చదువుకుంటున్నారు ఈ దళిత పిల్లలన్నీ కూడా పట్టించుకొని మనిషి ఇయాల ఆయన వచ్చి కబ్జా అవుతుంది అంటుండ్రు మరి ఆయన గౌతంలో ఉన్న పిల్లల్లో శివశక్తి నగర్ లో ఎక్కువైనా గ్రీన్ల్యాండ్ కబ్జా చేయబడింది ఏం చేసిండు ఇవాళ కూడా సోషాన వాడే కబ్జా గురి అవుతుంది ఏం చేసిండు ఇయాల శివశక్తి నగర్ దానికి ఎదురుగా ఆడొక మోరి ఉంటది ఆడికేడికి ముప్పై పీట్ల పరుగుతోటి మోరి ఆ మోరి ఐబీ డిపార్ట్మెంట్ చెందిన మోరి కూలగొట్టి ఈ రియల్ ఎస్టేట్ చేస్తున్నారు మరి వీళ్లకు ఈ అన్ని చేస్తుంటే కళ్ళ అవపడట్లేదా ప్రజలకు కావాల్సిన దాని మీద ఏదో రాజకీయ లబ్ధి కోసం ఏదో అని వీడికి వచ్చి అర్థంతం చేస్తే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏకాదాటిగా అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇది వీళ్ళకు దారి కావాల్సిందే ఇది మా కుటుంబాలకు సంబంధించింది అసలు నీ ముఖం వెళ్ళడవపడని ఇక్కడ ఉన్న ప్రజలంతీ అందరూ కూడా మెజార్టీ ప్రజలు కూడా తిప్పికొచ్చారు ఈ ప్రజలు దారి అవసరమే ఇక్కడ దారి ఇవ్వాలే వీళ్ళకు దారి చాలా ఇంపార్టెంట్ అని అందరూ కూడా ఏకాకంఠంతో తోటి ఖండించడం జరిగింది దాని ఇయ్యాల మేము మెజార్టీ ప్రజా అభిప్రాయం మేరకే ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుంది ఎవరికి కూడా అన్యాయం చేయం పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు కూడా పేద ప్రజల కోసం ఆహార దేశాలు కష్టపడి ఈ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి వారి పిల్లల చదువుల కోసం కష్టపడి పనిచేసే వ్యక్తి వారు గెలిచిన అతి కొద్ది కాలంలోనే నర్సంపేట మున్సిపాలిటీ డెవలప్మెంట్ కూడా వారు ఇప్పటికీ యాభై కోట్ల రూపాయలు తెచ్చి వెనులు నచ్చించి సీసీ రోడ్లు కానీ సైడ్ లైన్లు కానీ స్కూల్ డెవలప్మెంట్ కానీ అన్నిటి కూడా ఖర్చు చేయి ఖర్చు చేస్తూ రమారమిగా పనులు సాగించడం జరుగుతున్నది ఇక్కడ ఈ సరాపురం ఎస్సీ కాలంలో ఉన్నటువంటి స్కూల్ స్థలం ఎలాంటి కబ్జ లేదు ఎవరు కూడా దీన్ని అన్యాయ వాడుకోవట్లేదు పబ్లిక్ అవసరాల కోసమే దీని విధ్వరకు ఉన్న దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది ప్రజల ఆదో ఆమోదం మేరకు ఇక్కడ ఉన్న మెజార్టీ ప్రజల ఆమోదం మేరకు మేరకు నమస్కారం థ్యాంక్ యూ